పోతుండు రామ రామో రామ రామ ఆహా మనమంతా ఉన్నారమ్మ రామ రామ ఓరి చెరవత్తా ఉన్నారమ్మ రామ రామ. ఏమే పెందావా యాడికి పోతున్నావు? కొత్త చీర కట్టావు, కొత్త బ్లౌజ్ వేసినావు, ఏమో నీ రూటే ఎలా సపరేట్ కనబడుతున్నది.
ఏ పాతదే ఇది.
యాడికి పోతున్నావమ్మా?
ఎక్కడికి పోతున్నావమ్మా?
ఎక్కడ పోతున్నావమ్మా?
ఎక్కడ పోతున్నావమ్మా?
ఎక్కడ పోతున్నావమ్మా?
ఎక్కడ పోతున్నావమ్మా?
పెళ్ళామా నేను ఇంటి లోపల ఉండు ఉండు అన్నా, ఇంతకాలు బయటకు పెట్టకు అన్నా నా పెళ్ళాన్ని. బామా నువ్వు ఇంట్లోనే ఉండాలి, నీకు చికెన్ అంటే చికెన్ తెస్తా, మటన్ అంటే మటన్ తెస్తా, ఏదంటే అది తెస్తా, నీకు తినబుద్ధి అయితే తిను, ఇంకేమైనా మిగిలితే మీ అమ్మగారు పంపమన్నా కానీ నిన్ను ఇంట్లోనే ఉండమన్నా కానీ నిన్ను బయటకు వెళ్ళమన్నానా? నా పెళ్ళ మూడు నెలల మేపు పట్టి చూసినావా నాయనా, నీ పేరేం పేరు? ఉల్లిగడ్డ ఊరినట్టు ఊరుతుంది నా పెళ్ళాము. అయ్యయ్యో బామా దయగల్లా ఓ బామా, బామా భాగ్యే యాడికి పోతున్నావే? యాడికి పోతున్నావు?
యాడికి పోతున్నా అంటున్నావా? ఆగో బీడీలు మాపి పోతున్నా,
ఏంది
కారగల్లా పోతున్నానయ్యా.
కారు కన్నా పోతున్నావు?
కావాలి అడ్జస్ట్ చేసుకోవాలి.
ఈ కుర్చీ మెల్లగా తీసుకుపోయి అక్కడ ఆడ
కుర్చీ పెట్టు,
ఈ కుర్చీ తీసుకుపోయి ఆడ
ఓ బిడ్డ.
మెల్లగా తీసుకుపోయి సప్పుడేక తీసుకుపోయి గిట్ల గిట్ల పోతావు నాయన, నువ్వు జరిగి అటు కుర్చీ కొంత అక్కడ మెసలాడుతుంది.
తీసుకోపోతుంది మెల్లెపడు.
అయితే యాడికి పోతున్నావే?
అలాగే కారకల్లా పోతున్నానయ్యా.
కారు కన్నా పోతున్నావు. కారు కన్నా పోతే అవు నిన్న మొన్న పోయినట్టు పోతలేవు, ఇవాళ ఇవాళ వేరే రకం పోతున్నావు
వేరే రకం ఎట్లా?
అట్లా అంటావు. అవునే, కారు కన్నా పోతే కొమ్ముసాటు పట్టుకుని ఏంటి
ఆగో ఇది బీడీలు, బీడీల గంప.
బీళ్ళ గంపనా? అవునే, బీళ్ళ గంప పట్టుకొని పోతే ఇట్లా పట్టుకొని పోతారు చేతుల అందరు కనబడతట్టు. బీళ్ళ మీద ఇట్లా కొంగు కప్పుకొని పోతారు లోనైనా
నువ్వు చేసిందాన్ని చూసిందని మాకు ఆడోళ్ళని అడుగు, కప్పుకొని పోతారా తేల పెట్టుకొని
పోతారా?
చిరుకులు పడితే కప్పుకోపోతాం అయ్యా.
పోతారా?
చిరుకులు పడతారా? దెబ్బ చిరుకులు పడాయి.
నీ మంది చూస్తారని కప్పుకోపోతాం.
ఆహా
అబ్బా అంటారు మంది కళ్ళు మంచి కావు, అబ్బా గిని బీడీలు చేసింది అంటారు అని జర కొంగు సాటుకో కవర్ సాటుకో వేసుకొని పోతాం.
ఆవు ఆహా. అయితే కొంగు సాటుకో కవర్ సాటుకో వేసుకొని పోతారు నువ్వు వేసిన బీడీలు.
ఇది అన్నుడే.
ఇక మనం ఏం చూసేది?
బామ సరే నువ్వు చెప్పినట్టే బీడీలే అనుకుందాం బామ.
జాగ్రత్త.
కానీ ఒక్క మాట, బీడీలు నువ్వు ఎట్లా చూసావు, దాని తోకలు ఎట్లా వచ్చినాయి, దాని మూతులు ఎట్లా వచ్చినాయి, దారం ఎట్లా చూసినావు, ఒక్క పని నేను చూస్తా.
ఏం ముని
లావట్టాలో
నువ్వు మునివా ఏమన్నా?
ఏమన్నా
తోకలు ఎట్లా వచ్చినాయి, మూతులు ఎట్లా వచ్చినాయి, ఓ చూస్తారు. అది
మూలం చూస్తాడు.
ఎవరు చూస్తారు అంటే నేను చూడద్దా
ముని చూస్తాడు.
నువ్వేం చూసేది?
నువ్వేం చూసేది? మంచిగానే
బీడీలు?
కాదే బీడీలే మరి నువ్వేం చూస్తావు?
మానమక్కట్టు
మూనేం చూస్తాడు? వంకర తొంకర వచ్చినాయి.
తెంపేస్తారు లేకపోతే మంచి లేకపోతే.
మంచిగా పోతే పెడతాడు, మంచిగా ఉంటే ఎంచుకుంటాడు.
ఆహా, ఆరుసో వన్సో తేడుసో అన్నట్టు నువ్వు నాకు చూపియవు.
నీకెరికేసి పెట్టుడు
నీ చూసేటోడు అలాగనే ఉన్నాడు.
మళ్ళా.
మునిము లావట్టం అంటే నువ్వు వేరే మాట మాట్లాడుతున్నావు అమ్మా. లావట్టు లావట్టు బామా, లావట్టు బామా, ఏయ్ కొంగులయ్య ఉంది బామా, యాడికి పోతున్నావు బామా, లావట్టమ్మా బామా. ఎంత పని ఎత్తివే పెన్నామో, ఎంత పని ఎత్తివే పెన్నామా.
కళ్ళు ఎండిపోతే అయితే
నేను లేక ముందుకు చికెన్ వండుకున్నావు, మటన్ వండుకున్నావు, ఉడుకుడు కన్నా ఉడుకు కూర వండుకున్నావు, దూసుకున్నాను దువ్వెన అటుకుదాని నూనె సమర పట్టుకొని ఈ మల్లుపల్లె కాడలు ఎవరికి అలవాటు అయినదే పెన్నామో.
రామ రామ రామ.
ఎక్కడ పోతున్నావు అమ్మా ఓ బామా?
వీడియో ఒకసారి వీడియో
ఎక్కడ పోతున్నావమ్మా ఓ బామా?
అవునే, ఈ
ఆ
ఎన్ని నిమిషాలు ఎన్ని నిమిషాలు
చికెన్ ఏంది, ఈ కూర ఏంది, ఈ బువ్వ ఏంది, ఈ నూనె సమరేంది, అవు దువ్వెనేంది, యాడిపోతున్నాయి?
ఆ ఆ ఆ ఆ
చెప్పమంటావా?
ఆ
ఇక దాస్తే దావుతుందా?
ఆ ఆ ఆ
అది బీడీ లాంటివి అయితే అన్నం కనబడుతుంది అంటున్నావా?
బీడీలు అంటే కారణం ఏంది?
అట్లా అంటున్నావా?
సిండిలు కట్టినావు అటు.
నువ్వు అట్లా ఆగు. బీడీలు అంటే కదా మీరు,
మరి బీడీలు కాకపోతే ఏంటి?
బీడీలేనా అది?
ఏంటి
ఇది ఇది ఎవరి కొంత పోతుంది, ఎవరి కొంత పోతుంది? ఈ మిసాల పోతు కింద కొంత పోతున్నావా?
కాదయ్యా
ఎవరకు?
మంగళవారాల
కురుమరాజేక కురుమరాజే కోత పోతుందా? మంగళరాజే కోత మంగళవారే కోత
నాదా
మంగళరాజే గిట్ల వంత పోతున్నా పట్టగా చేసిస్తాడా అని
అవుతున్నాడా?
ఎవరికి
మరి నాదా ప్రాణేశ్వర బామ, బీడీలంటే బామ ఉడుకుడుకు అన్నం కనబడుతుంది, ఉడుకుడుకు కూర కనబడుతుంది. ఎవరి కొంట మాత్రం వాళ్ళకి
నాకు ఎవరు కొంత పోతుందో చెప్పాలి.
అయ్యో నాద రావే ప్రాణానాథ రామ రామ, అయ్యో నాద రావే ప్రాణానాథ రామ రామ.
నేను చెప్పేటి మాటలయ్యా రామారామో నాదా ప్రాణేశ్వరా, చెప్పేటి మాటలు సెలవు నాదో. నీ కన్న తల్లి లేదా, నీ కన్న తల్లి లేడా, నీ తోడ పుట్టే చెల్లెలు లేదా అని
నేను అనుకున్నానే,
పాడుపడ్డ బంది కానలా రామారామో, పాడుపడ్డ బంది కానలేసిన బామా వాళ్ళకు అన్నం పెడితే అహంకారం వస్తుంది దేవి, నీళ్ళు వస్తే నీళ్ళు వస్తుంది, గంజి వస్తే గౌరత్త వస్తుంది, నాతో నువ్వు చెప్పలేదా? ఆనాడు నాదో బామా అన్నం పెడితే ఆహారం వస్తుంది, నీళ్ళు వస్తే నీళ్ళు వస్తుంది దేవి, వాళ్ళకు అన్నం పెట్టమని నువ్వు వలికినవు కానీ నాదో నువ్వు చెప్పిన మాట నేను ఎట్ట వినాలా అని నా అత్తమ్మ కాదా, నా మామయ్య కాదా, నా అడవిల్ల కాదా అని వంటలన్న తయారు చేసి రామారామో వంటలు తయారు చేసిన మా అత్తమ్మ ఏడు పొద్దులైతున్నది నాదో, ఏడు మాపులైతున్నది, కడుపుకు అన్నం లేదు, ఒంటికి సుఖం లేదు, కంటికి నిద్ర లేదే నానా.
నువ్వెందుకింటూ?
రామారామో అన్నములు వండుకొని రామారామో అన్నములు వండుకొని అత్తమ్మకు మామకు తీసుకుపోతున్నదే నాదో. ఓ నాదా
ఆగు ఆగు, ఊకో, ఏడవకు ఏడవకే, దంబట్టింత చాయ్ తాగి ఏడుతున్నావు.
నాదా
ఆగు. మీ అయ్యకు మీ అవ్వకు కొంత ఎంతైనా నా మేనత్త నా మేనమామ నా అడవిల్ల ఉడుకుడుకు అన్నము కొంచవుతున్నాను అంటున్నావు. అంటే లోకం చూడు ఏం కావాలి, కోడలేమో మంచిది, కొడుకేమో లంగన్న పేరు రావాలి నాకు.
ఎందుకో నువ్వు మంచోనివి అయ్యా.
నేను తప్పు అయితే తప్పు అని చెప్తున్నా.
అయ్యా నువ్వు రాజువు, ఓ పటేలు, ఓ పోలీస్ పటేలు, పట్వారివి, పిచ్చకున్నావి.
నేను రాజును, నేను పటేల్ను, నేను పోలీస్ పటేల్ను, నేను పటవారిని, నేను పిచ్చ చేయబట్టి పీదొక్కిస్తాడు ఇలా చెప్పడు.
కాలేదు పసరు పటేలు అవుతున్నావు.
అవునే, నేను ఇంట్లో ఏమో కొడుకు లంగని కావాలి, ఏడికేళ్ళు పుట్టుకొచ్చిన దాని ఆడదానివే, నువ్వు మంచిదానివి తవలగాన్ని. ఏ ఎవరి పెన్నావే మొగని మాట జవదాటి నాడిదాని నువ్వు ఉంటే ఎంత పీక్తెంత. నా అయ్య కర నా అవ్వ కర నా చెల్లె కర మధ్యలో నువ్వెంతున్నావు, తొడిగితే కాలుకు ఇడితే పంతకు చెప్పటువంటి దాని నువ్వు, ఎవరి పెన్నావు నువ్వా అని అవ భార్య దొరకనే పట్టే ఏ భార్య అనుకున్నాడు.
కొట్టేరా ఎలువంతా బలము ఎలువెల పెట్టేరా ఎముకలు బొక్కలే రమరాము కొల్ల కొల్ల రాయి నిలబట్టేరా పాపకారి రాముండా ఉన్నావు
రాజరావు. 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 ఎక్కడో కలే రామ రామ. బల బల రామటేరా. బాబా గరీరా ఉండా ఉన్నావు.
దోసకారి రాముండా ఉన్నావు ఎల్ల ఎల్లావే బయటకెళ్ళావు ఇంట్లోకెళ్ళి నే బయటకెళ్ళావు
కొత్త గరీరా ఉండా ఉన్నావు. ఎల్ల ఎల్లావే బయటకు వెళ్ళావు. ఇంటకెళ్ళి బయటకు వెళ్ళావు.
దొంగలంజనాడు నడు దీని పోలిపోతుంటే బయట వారిరా
నడువు. ఆ పారేసినాం.
పో తోలుకపో నీ కన్నాదారు వాళ్ళకి కృష్ణమూర్తి దవాఖాన లైన్ దొరకపో తోలుకపో.
ఆ సిద్దిపేట.
నాకా పిల్లలు ఇవ్వండి నాకు.
ఆ ఆ
అయ్యో ఈ గుంజోనే వచ్చింది నాకు ఇక లేకపోతే నాకు వాళ్ళు
ఆ ఆ
గుంజిగానే ఉండు.
ఇస్తున్నా
లేకపోతే ఎవరు చేసుకుందువు?
నాకు ఎవరు పిల్లలు చెక్కున్నా సరే నేను ఒక్కనే ఉంటా.
ఆ ఆ
సిరిమన మనవాడు గీదలు
నడు ఏంది ఉప్పురావుతో నడువే నా ఇంట్లో ఉండకు
నడు. ఊరు ఆ
ఉండు అయ్యనా అమ్మనా చెల్లెనా మంచిగా
నడు పో. ఎవ్వ అవ్వలు ఉండద్దు నాకు, ఎవ్వరు ఉండద్దు.
ఇక ఒక్కనే ఉండు.
పోనా అప్పుడు ఆ కన్న తల్లి భాగ్యవతి దేవికి అమ్మా
నడు పో. ఇవి తీసుకొని పీకు నీ అవ్వగారి ఇంటికి పో.
ఏ ఆ ఓ
నాదా నేను పోతూనే ఉంటావా?
ఏడిపోతా నేను పోపోయి పీకో నిన్నోడే తెగినోడు.
ఓ అన్నా నన్ను
ఆ
మరి నువ్వు నాకు అవసరమే లేదు.
పొమ్మంటావా? మరి సరే మంచిది నాదా ప్రాణేశ్వరి వెళ్ళిపోతే నేను పోతే నాదా నేను బయలుపోతానా అని.
ఆ పో అమ్మ పో. ఆ
అయ్యో పోత ఉన్నారు రంగా పోత ఉన్నారా పోత ఉన్నారు రంగా పోయి వస్తారా?
పోయిరావమ్మో రంగి పోయిరావమ్మా. పోయిరావమ్మో పోయి మళ్ళీ రావమ్మా.
బాబు
ఆ పోత ఉన్నారు రంగా పోత ఉన్నారా పోత ఉన్నారు రంగా పోయి వస్తారా?
పోయిరావమ్మో రంగి పోయిరావమ్మా. పోయిరావమ్మో రంగి మళ్ళీ రావమ్మా.
పోయి రావమ్మో రంగి పోయి రావమ్మా, పోయి రావమ్మో పోయి మళ్ళ రావమ్మా.
పోయిరావమ్మో రంగి పోయిరావమ్మా. పోయిరావమ్మో రంగి పోయిరావమ్మా.
ఓగన్ని కట్టి వేసిన ఓగన్ని విడిచిపెట్టిన ఓగన్ని ఎత్తుకొని పోత ఉన్నారు రంగా పోత ఉన్నారా పోత ఉన్నారు రంగా పోత ఉన్నారా?
ఏంది
అయ్యో ఎవరిని కట్టేసినావు, ఎవరిని ఇడిచిపెట్టినావు, ఎవరిని ఎత్తుకొని పోత ఉన్నావే రంగి పోత ఉన్నావే, పోత ఉన్నావే రంగి పోత ఉన్నావో.
అయ్యో నువ్వు గట్టి వేసిన దుడ్డే నువ్వు విడిచిపెట్టిన పాలాసరి వెతుకొని పోత ఉన్నారు రంగా పోత ఉన్నారా,
పాల సర్వరా నేను ఇంకోనే ఎత్తుకొని పోతున్నామని నేను అనుకున్నా.
పోత ఉన్నారు రంగా పోత ఉన్నారా,
పోత ఉన్నారు రంగా పోత ఉన్నారా, పోత ఉన్నారు రంగా పోత ఉన్నారా,
పోత ఉన్నారు రంగా పోత ఉన్నారా, పోత ఉన్నారు రంగా పోత ఉన్నారా.
పోత ఉన్నారు రంగా పోత ఉన్నారా, పోత ఉన్నారు రంగా పోత ఉన్నారా.
ఓగన్ని కంట పెట్టినా ఓగన్ని కట్ట పెట్టినా ఓగన్ని నోట్ల పెట్టినా ఓగన్ని చూసుకుంటా నవ్వుతున్నారో రంగా నవ్వుతున్నారా, పోత ఉన్నారో రంగా పోయి వస్తారా.
ఎవరిని కంట పెట్టినవు, ఎవరిని నోట పెట్టినవు, ఎవరిని చూసుకుంటా నవ్వుతున్నావే రంగి నవ్వుతున్నావే, నవ్వుతున్నావే రంగి నవ్వుతున్నావే.
అయ్యో కళ్ళకు కట్ట పెట్టినా పండ్లకు దసర పెట్టినా అద్దంలా చూసుకుంటా నవ్వుతున్నారు రంగా నవ్వుతున్నారా, నవ్వుతున్నారు రంగా పోయి వస్తారా.
పోత ఉన్నారా రంగా పోత ఉన్నారా, పోత ఉన్నారా రంగా పోయి ఉన్నారా.
నాదా నేనేం పోతుంది సంధిరా జిల్లా
వాడికి
పోదురా జరా.
మా అమ్మగారింటికి పోతున్నా పో.
పోయేది బయటకు పోతుంది కదా, లోపలికి వస్తుంది.
ఎవరయ్యా?
లేవా ఇక కుసులకి తావల పడవ.
నా గుళ్ళో గిల్లో
ఇప్పుడు పోతావు.
తీయాలని అయితే తీయాలని
ఓ.
నేను రానే రానిగా
రావా రావా ఏ
అక్కడ వీళ్ళు.
తెలుసైతే నీకు
ఆవు
రావా
మరిది ఆయన
మధ్య నువ్వు.
ఎవరు?
ఆయన మరిది.
నేనా? ఏం చేసుకొని బతవే?